నీ నేచర్ మంచిగుందా నీ నేచరా నువ్వు నేచర్ గురించి మాట్లాడుతున్నావా నువ్వు నాకు నీతులు చెప్తున్నావా నీదేం నేచర్ రా చిన్నకాడ ఏరిగే నేచరు ఇంట్లో ఎరిగే నేచర్ నీది పిచ్చకుంట్ల నేచరు నాకు చెప్తున్నావు నువ్వు నేచరు నాకు చెప్తున్నావు నీతులు నీ గురించి అందరికీ తెలుసు బెస్తాదర్స్ గారి గురించి తెలుసు జగన్ గారి గురించి తెలుసు నా గురించి మాట్లాడ అవసరం లేదు నా టాపిక్ తీయదు అవసరం లేదు నాకు మళ్ళోసారి మెసేజ్ వచ్చి ననుకో బాగుండదు చెప్తున్నా నాకు పెట్టద్దు మెసేజ్ అంతే నువ్వేమన్నా చేసుకో నువ్వు నేచర్ మార్చుకో అన్ని మార్చుకో డబ్బు సంపాదించుకో నాకు మెసైల్ నువ్వు పెట్టద్దు నువ్వు నువ్వు చెప్పే నేను దిగజారిపోలే అర్థమైందా నాకు తెలుసు నేనేం చేయాలా ఏ టైంలో ఏం చేయాలా నాకు అన్ని తెలుసు అర్థమైందా నీరెక్క కళ్ళు ఒక బిల్లు చేసేలా అమ్ముడు పెట్టమని కాదురా నేను నువ్వేంద్ర నాకు మద్దతు ఇచ్చేది నువ్వేంద్ర నీ మద్దతు నీ మద్దతు వల్ల గెలిచి రమ్మ ఓడిపోయారామనుకుంటున్నా ఓడిపోతే దాతల పొట్టు పిచ్చకుంట్ల వార్డు మెంబరు నువ్వేంద్ర నాకు చెప్పేది అది నాకు అంటే వార్దేంగు నాకు అది ఎక్కువ డ్రామా లెంగకు నాకు మెసేజ్ పెట్టకు నాకు పిచ్చకుట్ల మెసేజ్ పెట్టకు నీకు నీకు ఓడి రాయపడది రమ్మంట నీటికి రమ్మనంటా నువ్వు నా ఇంటికి కత్తవా పిచ్చి పిచ్చి డ్రామాలు అంటే మేము అద్ద అత్తం చెప్తున్నా మేము అనుకుంటున్నాం మా చంద్రం బింద్రం మాట్లాడుతున్నా మా చంద్రం గురించి మా కృష్ణ గురించి కానీ నా గురించి కానీ మాట్లాడి నువ్వు నీ సకిను వేడు నీ ఇంట్లో పరిస్థితి ఎట్లుందో ఏం కత్తున్నావు నీ సకిను వేడు నువ్వు నాలుగు రూపాయలు సంపాదించుకున్న సంపాదించుకో మా జోలికి వస్తే బాగుండేది చెప్తున్నా నువ్వు మాకు నీతులు చెప్పే ధర్మసూత్రుని కాదు నువ్వు ధర్మాత్మని కాదు అర్థమైందా నువ్వు పుక్యానికి బతున్నావు తెలుసుకో నేనేం పుక్క్యానికి బతలే నా జోలికి వచ్చి నా మెసేజ్ పెడతావు అంటే పోగు సిద్ధపడిస్తా భవిష్యుడికి ఆయన జీవితంలో ఆనందకరమైన ఘట్టాన్ని చెప్పండమ్మా దయచేసి కాగితం మీద రాయండి ఎవరికైనా నేను సవాలు చేస్తున్నాను శ్రీకృష్ణుడి జీవితంలో ఆనందదాయకమైన ఘట్టంలోనే పది రాయండి మీరు ఒకటి కాదు పది లేవండి రెండు మూడు నుంచి మీకు దొరకవండి విషాద ఘట్టాలు రాయండి అమ్మా నేను చెబుతున్నా ఓ పాతిక దొరుకుతాను ఓ పాతిక అది శ్రీకృష్ణుడి జీవితం పుట్టింది జరసలోన పుట్టిందో తల్లిక పెంచిందో తల్లె పుట్టిందో తండ్రిక పెంచింది ఇంకో తండ్రే అందులో పెంచిన తండ్రికేమో వీడు తన బిడ్డ కాదని తెలుసా ఆ తల్లికేమో తెలియదా ఏమి చ అవునడానికి లేదు కాదనడానికి లేదు నిజం ఒకడికి తెలుసు నిజం ఇంకోళ్ళకి తెలియదు అని ప్రియుడు మహానుభావుడు పుట్టగానే చంపేస్తాననే మేనమావా మనం ఎంత దృష్టవంతులు ఉండే అటువంటి మేనమాహులు మనకు లేదు పుట్టనే చంపేస్తాననే మేనమావ కచ్చెట్టు కూర్చున్నాడా జైలు దగ్గరే అదే ఆ శ్రీకృష్ణుడు జీవితం ఉత్తార పురుషులు ఉంటున్నారు కదా మరి ఇంతకాలం యుద్ధానికి తట్టుకున్నవాడు ఈ బొట్టనవల మీద పడుకున్న బాణాన్ని గెలిపోవాలా తెలుసు వాళ్ళ యువత ఫలం అనుభవించక తప్పదు కానీ ఆ తర్వాత కూడా దుఃఖ పరిణామం అమ్మా ఇవేళ మృత శరీరాన్ని ఒక్క పూట ఉంచాలంటే ఎంత కష్టమవుతుంది భాగవతం భారతం చదివి తెలుసుకోండి ఏడు రోజులు మృత శరీరం అలాగే ఉందండి ఎనిమిది మంది భార్యలలో ఒక్కరు లేరు తల్లి లేదు తండ్రి లేదు బిడ్డలు లేరు ఎవ్వరూ లేరు మన మన భాషలో చెప్పాలంటే దిక్కుమాలిన మరణం